పాలిష్ చేసిన బియ్యాన్ని ఎక్కువగా తిన్నట్లయితే ఏ విటమిన్ లోపిస్తుంది ఆప్షన్ ఏ ఏ విటమిన్ ఆప్షన్ బి బి విటమిన్ ఆప్షన్ సి డి విటమిన్ ఆప్షన్ డి కే విటమిన్ ఆన్సర్ ఆప్షన్ బి బి విటమిన్ అంటే థయామిన్ విటమిన్ డి రసాయన నామం ఆప్షన్ ఏ బయోటిన్ ఆప్షన్ బి రెటీనాల్ ఆప్షన్ సి ఆస్కార్బిక్ యాసిడ్ ఆప్షన్ డి కాల్షియఫెరాల్ ఆన్సర్ ఆప్షన్ డి కాల్షియఫెరాల్ నోటిపోత ఏ విటమిన్ లోపం వలన కలుగును ఆప్షన్ ఏ ఫోలిక్ ఆమ్లం ఆప్షన్ బి బయోటిన్ ఆప్షన్ సి రైబోఫ్లోవిన్ ఆప్షన్ డి థయామిన్ ఆన్సర్ ఆప్షన్ సి రైబోఫ్లోవిన్ సూర్యరశ్మి ద్వారా లభించే విటమిన్ ఆప్షన్ ఏ ఏ విటమిన్ ఆప్షన్ బి బి విటమిన్ ఆప్షన్ సి సి విటమిన్ ఆప్షన్ డి డి విటమిన్ ఆన్సర్ ఆప్షన్ డి డి విటమిన్ ఎస్కార్బిక్ ఆమ్లంగా ఏ విటమిన్ ని పిలుస్తారు ఆప్షన్ ఏ ఏ విటమిన్ ఆప్షన్ బి బి విటమిన్ ఆప్షన్ సి సి విటమిన్ ఆప్షన్ డి డి విటమిన్ ఆన్సర్ ఆప్షన్ సి సి విటమిన్ సి విటమిన్ ఏ ఆహార పదార్థాల్లో ఎక్కువగా లభించును ఆప్షన్ ఏ యాపిల్ పండు ఆప్షన్ బి సిట్రస్ జాతి పండ్లు ఆప్షన్ సి అరటిపండు ఆప్షన్ డి సీతాఫలం ఆన్సర్ ఆప్షన్ బి సిట్రస్ జాతి పండ్లు నీటిలో కరిగే విటమిన్లు ఏవి ऑप्शन ए विटामिंस बीसी ऑप्शन बी विटामिंस ए डी ऑप्शन सी विटामिंस बी डी ऑप्शन डी विटामिंस सी ए आंसर इज विटामिंस बी सी कैरेट लो एक्वूगा लभించే विटामिन. ऑप्शन ए ए विटामिन ऑप्शन बी डी विटामिन ऑप्शन सी सी विटामिन ऑप्शन डी ई विटामिन आंसर इज विटामिन ए ఎముకలు పళ్ళు ఏర్పడడానికి కావాల్సిన ముఖ్యమైన విటమిన్ ఆప్షన్ ఏ ఏ విటమిన్ ఆప్షన్ బి డి విటమిన్ ఆప్షన్ సి కే విటమిన్ ఆప్షన్ డి ఈ విటమిన్ ఆన్సర్ ఇస్ ఆప్షన్ బి డి విటమిన్ కళ్ళను ఆరోగ్యవంతంగా పనిచేయటకు దోహదపడే విటమిన్ ఆప్షన్ ఏ ఏ విటమిన్ ఆప్షన్ బి డి విటమిన్ ఆప్షన్ సి సి విటమిన్ ఆప్షన్ డి ఈ విటమిన్ ఆన్సర్ ఆప్షన్ ఏ ఏ విటమిన్ ఆహారంలో విటమిన్ డి లోపం వల్ల వచ్చే జబ్బు ఆప్షన్ ఏ స్కర్వి ఆప్షన్ బి రికెట్స్ దొడ్డికాళ్ళు ఆప్షన్ సి బెరిబెరి ఆప్షన్ డి రేచీకటి ఆన్సర్ ఇస్ ఆప్షన్ బి రికెట్స్ దొడ్డికాళ్ళు రేచీకటికి కారణం ప్రధానంగా ఏ విటమిన్ లోపం ఆప్షన్ ఏ ఏ విటమిన్ ఆప్షన్ బి డి విటమిన్ ఆప్షన్ సి బి విటమిన్ ఆప్షన్ డి సి విటమిన్ ఆన్సర్ ఆప్షన్ ఏ ఏ విటమిన్ గాయాలు మానటంలో ఎముకల విరుగుడులను త్వరగా మానటంలో తోడ్పడే విటమిన్ ఆప్షన్ ఏ ఏ విటమిన్ ఆప్షన్ బి డి విటమిన్ ఆప్షన్ సి బి విటమిన్ ఆప్షన్ డి సి విటమిన్ ఆన్సర్ ఆప్షన్ డి సి విటమిన్ మామిడి బొప్పాయి టమాటాలలో ఉండే విటమిన్ ఆప్షన్ ఏ ఏ విటమిన్ ఆప్షన్ బి డి విటమిన్ ఆప్షన్ సి కే విటమిన్ ఆప్షన్ డి సి విటమిన్ ఆన్సర్ ఆప్షన్ ఏ ఏ విటమిన్ తాజా పండ్లలో ఉండే విటమిన్ ఆప్షన్ ఏ ఏ విటమిన్ ఆప్షన్ బి డి విటమిన్ ఆప్షన్ సి కే విటమిన్ ఆప్షన్ డి సి విటమిన్ ఆన్సర్ ఆప్షన్ డి సి విటమిన్ కాలేయంలో నిల్వ ఉండే విటమిన్ ఆప్షన్ ఏ ఏ విటమిన్ ఆప్షన్ బి డి విటమిన్ ఆప్షన్ సి ఈ విటమిన్ ఆప్షన్ డి సి విటమిన్ ఆన్సర్ ఆప్షన్ బి డి విటమిన్ विटामिन ई रसायन नाम ऑप्शन ए टोकोफेरॉल ऑप्शन बी कैरोटीन ऑप्शन सी बायोटिन ऑप्शन डी कैल्सिफेरॉल आंसर ऑप्शन ए टोकोफेरॉल विटामिन के नु कनुगन्नदी ऑप्शन ए डाइसीडैम ऑप्शन बी मेक्कलम ऑप्शन सी जेनर ऑप्शन डी कैल्सिफेरॉल आंसर ऑप्शन ए डाइसीडैम उगाली पचड़ी लो운데 विटामिन ऑप्शन ए ए विटामिन ऑप्शन बी डी विटामिन ऑप्शन सी सी विटामिन ऑप्शन डी ई विटामिन आंसर ऑप्शन सी सी विटामिन विटामिंस अने पेट व्यक्ति ऑप्शन ए डैसीडम ऑप्शन बी कास्मर फंक ऑप्शन सी जनर ऑप्शन डी सर एच जी हॉपकिंस आंसर ऑप्शन बी कास्मर फंक